Hi friends, నేను మీ అశ్విని. ఇలా మీ చిన్నారుల చిట్టి చిట్టి చేతులను, బుజ్జి బుజ్జి కాళ్ళను కేవలం వంద రూపాయల లోపు ఖర్చుతోనే ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దాం.
Let's get into the topic. ఇలా hand and foot prints prepare చేసుకునే మౌల్డ్స్ మనకి ఆన్లైన్ స్టోర్స్లో కూడా లభిస్తాయండి. బట్ ఇవి కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట, త్రీ థౌజండ్ వరకు ఉంటున్నాయి. సో అలా కాకుండా మన ఓన్ హ్యాండ్స్తో న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా చాలా తక్కువ టైంలోనే చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈరోజు దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వీట్ ఫ్లోర్, అలాగే two equal size bowls. Bowls వచ్చేసి మీ బేబీ యొక్క ఫీట్ అండ్ హ్యాండ్స్కి కంఫర్ట్గా ఉండేలాగా తీసుకోవాలండి, సరిపడే విధంగా. అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అండి, అంటే లైక్ సిమెంట్ అనమాట. ఇది సూపర్ మార్కెట్స్లో లేదైనా మీకు దగ్గరగా ఉన్న షాప్స్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది అనమాట. నెక్స్ట్ ఫెవిక్రిల్ గోల్డ్, ఇది గోల్డ్ కలర్లో తీసుకోండి, ఎందుకంటే గోల్డ్ కలర్ అయితే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వచ్చేసరికి వన్ కేజీ ఫార్టీ రూపీస్ అలా ఉంటుందండి. అలాగే ఫెవిక్రిల్ గోల్డ్ ట్వంటీ రూపీస్ అనమాట, చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా తగినంత గోధుమ పిండిని తీసుకొని చపాతీ కలుపుకున్నట్టుగా స్మూత్గా కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు ఈక్వల్ సైజ్ బౌల్స్ తీసుకొని వాటిలో కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మీ బేబీ హ్యాండ్స్ are ఫుట్కి ఎగ్జాక్ట్గా సెట్ అయ్యే విధంగా బౌల్ సెలెక్ట్ చేసుకోవడం బెటర్ అండి. కొంచెం పెద్దగా ఉన్న పర్లేదు, బట్ చిన్నగా ఉంటే కంఫర్ట్గా ఉండదన్నమాట. మా బేబీ ఫుట్ ప్రింట్స్ అయితే నేను సెకండ్ మంత్లోనే తీశాను, హ్యాండ్స్ తీయడానికి అవ్వలేదండి. ప్రజెంట్ మా బేబీ కొంచెం సపోర్ట్తో కూర్చుంటున్నాడు కాబట్టి నేను ఇప్పుడు హ్యాండ్ ప్రింట్స్ తీస్తున్నాను. ఇలా ప్రింట్స్ తీసుకునే ముందు మనం హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేయాలండి కంపల్సరీగా. సో అప్పుడు బేబీకి కంఫర్ట్గా ఉంటుంది, అలాగే ఈజీగా పిండిలోకి పడుతుందన్నమాట ప్రింట్ అనేది. సో సేమ్ ప్రాసెస్ ఇలాగే నెక్స్ట్ హ్యాండ్ ప్రింట్ కూడా మనం తీసుకుందాము. చూడండి, వాళ్ళకి ఏం పెయిన్ ఉండదండి, స్మూత్గా చాలా అంటే చాలా స్మూత్గా కలుపుకోవాలి మనం పిండి. అగైన్ ఈ హ్యాండ్ కూడా అంతే అండి, సేమ్. ఫస్ట్ ఆయిల్ హ్యాండ్కి అప్లై చేయాలి కంపల్సరీగా. బేబీ హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసి కొంచెం లోపలిగా ఒక్కొక్క ఫింగర్ ప్రెస్ చేయండి. ఫూట్ అయితే ఓకే, ఈజీగా వచ్చేస్తాయి. బట్ మనకి హ్యాండ్స్ ఏంటంటే ఫింగర్ ఒక్కొక్క ఫింగర్ లోపలికి వెళ్ళకపోతే ఫింగర్స్ ఈజీగా విరిగిపోతాయి అన్నమాట మౌల్డ్స్లో వచ్చిన తర్వాత. సో అందుకని ఇది కొంచెం చెక్ చేసుకొని ఫింగర్స్ లోపలికి వెళ్తున్నాయో లేదో అబ్జర్వ్ చేసుకోండి, ఓకేనా. ఈ ప్రింట్ కూడా రెడీ అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మౌల్డ్స్లో వేయడానికి ఏదైనా సిమెంట్ తీసుకోండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అది ఏదైనా ఓకే అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కొంచెం గ్లాస్లో వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అట్ ఏ టైం వాటర్ ఎక్కువ పోసేయకండి, అండ్ కొంచెం కొంచెం కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది అనమాట. అప్పుడు మోల్డ్స్ కరెక్ట్గా రావు. సో మనం స్లోగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలపాలి.
నెక్స్ట్ ఈ మిక్చర్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హ్యాండ్ ప్రింట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఇలా జాగ్రత్తగా వేసేసి లేట్ చేయకూడదండి. మళ్ళీ మీరు స్లోగా కొంచెం సేపు ఆపి అలా వేసారంటే ఇది బ్రేక్ డౌన్ అయిపోతుంది అనమాట. సో ఉండలు లేకుండా కూడా చూసుకోండి. ఇదేంటి హ్యాండ్ ప్రింట్లా అనిపించట్లేదు అనుకుంటున్నారా? ఇది బ్యాక్ సైడ్ కాదండి, అలా అనిపిస్తుంది. మనకి ఫ్రంట్ సైడ్ తీసిన తర్వాత మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇలా అయిన తర్వాత కొంచెం ట్యాప్ చేయండి గిన్నెల్ని. ఇలాగే సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా చేయాలండి. ఇందాక కలిపిన మిక్చర్ని యూజ్ చేయకండి, ఎందుకంటే అది ఆల్రెడీ గట్టిగా అయిపోతుంది కదా. సో మళ్ళీ కొత్తగా సిమెంట్ యాడ్ చేసుకొని దానిలో వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ ఎగ్జాక్ట్గా వచ్చిన తర్వాత అప్పుడు యాడ్ చేయండి. మళ్ళీ జాగ్రత్తగా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్యాప్ చేసి ఈ టూ బౌల్స్ని జాగ్రత్తగా ఎక్కడైనా కదిలించకుండా పెట్టాలన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం దాన్ని టచ్ చేయకూడదు. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మోల్డ్స్ ఇలా అవుతాయండి. నెక్స్ట్ ఒక నైఫ్ తీసుకొని దానికి సైడ్స్ లోపలికి ప్రెస్ చేసి పేపర్ మీద రివర్స్లో బ్యాక్ సైడ్ ఇలా ఇలా ట్యాప్ చేయండి బౌల్ని. ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సైడ్స్ ఉన్న వీట్ ఫ్లోర్ని జాగ్రత్తగా రిమూవ్ చేయండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా రిమూవ్ చేయాలన్నమాట. అలాగే ఎక్సెస్ హ్యాండ్ మీద ఉన్న పిండిని కూడా మన హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసుకొని జాగ్రత్తగా రిమూవ్ చేయాలన్నమాట. తర్వాత ఏదైనా tissue paper or sand paper తీసుకొని నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇలా మౌల్డ్స్ ఇలా రెడీ అయ్యాయండి. నెక్స్ట్ పైన ఎక్సెస్ ఉన్న పిండిని జాగ్రత్తగా శాండ్ పేపర్తో రిమూవ్ చేయండి. అలాగే మిడిల్లో ఉన్న సిమెంట్ని కూడా జాగ్రత్తగా శాండ్ పేపర్ are చిన్న నైఫ్ ఒకటి తీసుకొని రిమూవ్ చేయాలన్నమాట. అలాగే పైన ఎక్సెస్గా ఉన్న పౌడర్ని కూడా శాండ్ పేపర్ are tissue పేపర్తో రిమూవ్ చేయండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా. ఇలా ముద్దు ముద్దుగా మీ చిన్నారి చిట్టు చిట్టు చేతులు రెడీ అయ్యాయి కదండి. తర్వాత వీటికి మీకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోండి. Gold colour or yellow colour అయితే చాలా బాగుంటాయండి ముద్దు ముద్దుగా.
ఇప్పుడు వీటిని కలర్ చేసుకుందాము. ఫెవిక్రిల్ గోల్డ్ అండి. ఫెవిక్రిల్ గోల్డ్తో నేను కలర్ వేస్తున్నాను దీనికి. చాలా నీట్గా ఫింగర్స్ మిడిల్లో కూడా కవర్ అయ్యేలాగా చాలా జాగ్రత్తగా కలర్ చేసుకోండి.
బేబీ లెగ్స్ అండి, చాలా ముద్దు ముద్దుగా లైన్స్ కూడా చక్కగా వచ్చాయి చూడండి. లెగ్స్ చేసేటప్పుడు చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. బట్ హ్యాండ్స్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా చేయాలి అండి. అప్పుడే ఫింగర్స్ బ్రేక్ అవ్వకుండా నీట్గా వస్తాయన్నమాట. మనకి hand and foot prints ready అయిపోయాయి కదండి. చూసారా ఎంత ముద్దు ముద్దుగా చక్కగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much. Thanks for watching friends.